వ్యవసాయ పంపు సెట్లకు మీటర్లు బిగించేందుకు వైసీపీ ప్రభుత్వం ఆరు వేల ఏడు వందల కోట్ల రూపాయలు షిరిడి సాయి ఎలక్ట్రికల్స్కి దోచిపెట్టింది. ఇప్పటికే యాభై వేల మీటర్లు శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో బిగించారు. మిగతా పద్దెనిమిది లక్షల యాభై వేల మీటర్లు తీసుకొచ్చి విద్యుత్ సంస్థల్లో డంప్ చేసి క్యాష్ మొత్తం, బిల్లులు మొత్తం తీసుకెళ్లారు. నాలుగు వేల ఆరు వందల రూపాయలకు వచ్చే మీటర్ని ముప్పై ఆరు వేల రూపాయలు బిల్లు పెట్టి దాదాపు ఆరు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఎత్తేశారు. అలాగని ఆ విజయసాయి అనే కంపెనీ వాడు ఆ మీటర్లు తయారు చేస్తున్నాడు అంటే అది లేదు. వాడెక్కడో స్పేర్ పార్ట్లు ఆడాయాడా తీసుకొచ్చి వాటిని అసెంబ్లింగ్ చేసి రాష్ట్ర ప్రభుత్వానికి వేసేసారు. ఇక ఆ మీటర్లన్నీ రైతులు అనంతపురం జిల్లాలో అక్కడక్కడ ప్రయోగాత్మకంగా బిగిస్తూ ఉంటే పీకి ఇసిరి అవతల కాలాల బాగా. ఎందుకంటే రైతులకు ఉచిత విద్యుత్తు సప్లై జరుగుతూ ఉంది. ఉచిత విద్యుత్తు ఇచ్చేది కూడా ఆరు గంటలు, ఏడు గంటలు, ఎనిమిది గంటలు, వర్షాకాలంలో అయితే తొమ్మిది గంటలు. అయితే ఆ మాత్రం దానికి మళ్ళీ ఒక్కో రైతుకి ముప్పై ఆరు వేల రూపాయలు ఖర్చు చేసి మళ్ళీ ఆ మీటర్లు బిగించడం ఎందుకు? ఎందుకు అంటే కేంద్ర ప్రభుత్వం అధికంగా అప్పులు మీకు కావాలి అంటే ప్రతి రైతు ఇచ్చిన విద్యుత్తుని మీటర్ బిగించండి అని చెప్పింది. దానికి మీరు అంగీకరించారు. ఆ మీటర్లు బిగించడం, ఆ మీటర్లు కొనుగోలు చేయడంలో కూడా పెద్ద ఎత్తున కుంభకోణం చేయొచ్చు. ప్రభుత్వం నుంచి అదనంగా మరో ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ రంగ ఈ బ్యాంకుల నుంచి అప్పులు తెచ్చుకోవడానికి అవకాశం కూడా దొరికింది. అటు అప్పులు గుంజారు, ఇటు మీటర్లు మీ సంస్థలకు ఇచ్చుకొని డబ్బులు లేపేశారు. ఇక రాబోయే కొద్ది రోజుల్లో ఆ మీటర్లన్నింటిని ఏం చేయాలి? వ్యవసాయ పంపు సెట్లకైతే బిగించే అవకాశం లేదు. పదహారో తేదీ దీని మీద ఒక కీలక నిర్ణయం తీసుకోబోతా ఉన్నారు. ఇప్పటికే బిగించిన మీటర్లు అలా వదిలేసి ఇక కొత్తగా ఏ రైతుకు కూడా ఏ వ్యవసాయ భూమిలో ఉన్న పంపు సెట్టు కూడా మీటర్లు బిగించే అవకాశాలు లేవు అనే నిర్ణయం తీసుకోబోతున్నారు అనే సమాచారం అందుతూ ఉంది. ప్రభుత్వం మళ్ళీ ఈ మీటర్లన్నీ రైతులకు బిగించి అపరదిష్ట మూట కట్టుకోవడానికి సిద్ధంగా లేదు. ఇప్పటికే రైతాంగం తీవ్ర నష్టాలు ఉన్నారు. ఇక మీటర్లు బిగిస్తే వారు మరింత ఆందోళన చెందే అవకాశం ఉంది. అందువల్ల ఆ మీటర్లు ఇక అంతే సంగతి. రాబోయే కొద్ది రోజుల్లో ఆ ఆ షిరిడీ సాయి నుంచి ఆరు వేల ఏడు వందల కోట్లు వసూలు చేస్తారా, లేదంటే ఈ మీటర్లు వేరే ఏదైనా రాష్ట్రానికి అమ్ముతారా, లేదంటే విద్యుత్ కార్యాలయాల్లో తుప్పు పట్టిస్తారా అనే దాని మీద మరో వీడియో చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.